Praise the Lord. యేసయ్య ఘనమైన శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 119వ కీర్తన 143, 144 వచనాలు. శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగ చేయుచున్నవి. నీ శాసనములు శాశ్వతమైన నీతి గలవి, నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శ్రమ వేదన మనిషి బ్రతికియున్నంత కాలము ఏదో ఒక సమయములో పట్టుకుంటూ ఉంటాయి. శ్రమ వేదన ఎప్పుడు కలుగుతుందని అంటే దేవునికి ఇష్టముగా బ్రతికినప్పుడు, నీతిగా న్యాయముగా పరిశుద్ధముగా బ్రతికినప్పుడు. భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, శ్రమ వేదన పట్టి ఉన్నా కూడా దేవా నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగ చేయుచున్నవి. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, నిజముగా నీవు శ్రమ వేదన నీతిగా బ్రతుకుట ద్వారా పొందుకుంటే నీలో గొప్ప సంతోషం కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డారా, ఒకసారి ఆలోచించండి. నీవు నీతిగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, తప్పు చేయనప్పుడు, దేవునికి ఇష్టముగా బ్రతుకుతూ ఉన్నప్పుడు నీకు కలిగే వేదన శ్రమ కూడా సంతోషాన్ని నీకు కలుగ చేస్తుంది. ఆ సంతోషము డబ్బులతో కొనలేనిది. జీవితంలో దేని ద్వారా కూడా దొరకనటువంటి సంతోషము నీకు కలుగుతుంది ప్రేమైనటువంటి దేవుని బిడ్డ. అలాగే ఆయన యొక్క శాసనములు నిత్యమైనటువంటి జీవము కలిగినటువంటివి, నీతి కలిగినటువంటివి అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా ఆయన శాసనములను ఆజ్ఞలను బట్టి సంతోషిస్తూ ఇవి నిత్యమైనటువంటి నీతి గలవని నమ్మినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు తెలివిని దయచేస్తారు. మీరు బ్రతుకున్నట్లు మంచి బ్రతుకు. అందరూ బ్రతుకుతున్నారు, అన్యాయస్తులు బ్రతుకుతున్నారు, న్యాయంగా ఉండేవారు బ్రతుకుతున్నారు, భయంకరమైన ఘోరాలు నేరాలు చేసేవారు బ్రతుకుతున్నారు, ఇంకా నీతిమంతుల కంటే ఎక్కువగా దుష్టులు సంవత్సరాలు సంవత్సరాల తరబడి బ్రతుకుతూ ఉన్నారు. అది కాదు బ్రతుకు.
ఈ లోకములో ఉండేటువంటి అల్పాయుషు కాదు బ్రతుకంటే, నిత్యము దేవునితో ఉండేటువంటి యుగయుగములు ఉండేటువంటి బ్రతుకుంది చూసారా? అది నిజమైనటువంటి బ్రతుకు ప్రియ దేవుని బిడ్డలారా. దానిని నీవు పొందుకుంటావు. దాని కొరకు నీకు తెలివిని జ్ఞానమును ఆయన దయచేస్తాడు ప్రియ దేవుని బిడ్డ. ఆయన శాసనముల్లో నిత్య జీవం ఉంది. ఆయన ఆజ్ఞల్లో, భయములో, భక్తిలో నిత్య జీవము అనేటువంటి దీర్ఘాయువు, శాశ్వతమైనటువంటి ఆయుష్ దాంట్లో ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వాటిని నేను మీకు దయచేస్తాను, సంతోషమును మీకు నేను దయచేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు శ్రమలో ఉన్నావా, వేదనలో ఒకవేళ ఉంటే ప్రియ దేవుని బిడ్డ, దానిని బట్టి సంతోషించు, దానిని బట్టి ప్రభువుని స్తుతించు, ఘనపరచు, మహిమపరచు. అయ్యా, నీ శాసనములు నేను ఆచరిస్తూ ఉన్నానయ్యా, నీ కొరకు నేను బ్రతుకుతూ ఉన్నాను ప్రభువా, అయినను నాకు ఈ శ్రమ, ఈ వేదన పెద్ద లెక్క కాదు తండ్రి అని ఒక్కసారి నువ్వు కానీ ప్రార్థన చేసుకుంటే ఆ ధైర్యము, ఆ సంతోషము సమృద్ధిగా ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. మంచి ఆరోగ్యాన్ని కలుగు చేస్తుంది. ఆయన శాసనములను వింటూ ఆచరిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి బ్రతుకు నీవు బతుకుతావు, అందరిలాగా కాదు. మంచి పేరు ప్రఖ్యాతులు నీవు పొందుకుంటావు, అందరిలాగా కాదు ప్రియ దేవుని బిడ్డ. అటువంటి గొప్ప వాగ్దానము ప్రతి ఒక్కరూ మీరు పొందుకున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీ శ్రమ కొరకు, మీ వేదన కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ బిడ్డలు నాయన ఏ శ్రమలో ఉన్నారో, వేదనలో ఉన్నారో అయ్యా, మీరే వారిని సంతోషముతో అభిషేకించుదురుగాక. మీ ఆజ్ఞలను బట్టి, శాసనములను బట్టి నీతిగా, పరిశుద్ధముగా, బలముగా బ్రతుకుదురుగాక. యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ఏ శ్రమలో మీ బిడ్డలు ఉన్నారో అయ్యా, ఆ శ్రమను ఓర్చుకునే కృపను దయచేయండి అయ్యా. ఆ శ్రమ నుండి మీరే బయటికి తీసుకురమ్మని అడుగుచూ ఉన్నాం. ఇశ్రాయేలీయులను కాపాడిన దేవుడవు నీవయ్యా. నీ బిడ్డలను శ్రమలో నుంచి, వేదనలో నుంచి తప్పించిన దేవుడవు నీవు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రతి శ్రమ, ప్రతి వేదనను తొలగించి సంతోషముతో మీ బిడ్డలను దీవించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ వేదన తొలగిపోవాలంటే ఆయన శాసనములు, ఆయన ఆజ్ఞలు మీరు వినాలి. అవి ఎక్కడ ఉంటాయనంటే సత్యవాక్య పరిచర్య చేసే సంఘముల్లోనే ఉంటాయి. ఇక మీకు ఎక్కడ అవి దొరకవు. 100లో 90% దొరకదు. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధ దినాన్ని జాగ్రత్తగా భయభక్తులు కలిగి ఆయన శాసనాలు, ఆజ్ఞలు వినాలని సంతోషించాలని నువ్వు తయారవ్వు. త్వరగా సమయానికి మందిరానికి వెళ్ళు. ఒకవేళ మందిరానికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్లో పాస్టర్ వేణు జెకర్యా అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మన లైవ్ స్టార్ట్ అవుతుంది. ఆరాధన వాక్యం మాత్రమే ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు మీకు సంతోషాన్ని కలుగు చేస్తారు. బ్రతికేటువంటి మంచి తెలివిని మీకు దయచేస్తారు. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడి కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, Praise the Lord. God bless you all.